Audio Jungle.
కానీ రసం కానీ అంత బాగుంటుంది.
బాగుంది.
ఇంతకుముందు 5 రూపాయలకి ఇచ్చేటువంటి అన్న క్యాంటీన్ జగన్మోహన్ రెడ్డి తీసేసిండు.
తీసేసింది.
చంద్రబాబు వచ్చిన తర్వాత మళ్ళీ మా కళ్యాణదుర్గం నియోజకవర్గం అమిలినేని సురేంద్ర బాబు వచ్చిన తర్వాత మళ్ళీ కట్టేసిండు.
బాగుంది.
ఇట్లా భోజనం నిజంగా మనస్ఫూర్తిగా బాగుంది కదా.
బాగుంది.
మనస్ఫూర్తి బాగుంది సార్, బ్రహ్మాండంగా ఉంది.
మనస్ఫూర్తిగా బాగుంది. నిజమే చెప్తున్నా.
5 రూపాయలకి ఏడుకు వస్తుంది?
ఇంతకుముందు భోజనం చేయాలంటే ఎంత ఖర్చు పెట్టింది?
నువ్వు 50 రూపాయలు 70 రూపాయలు ఖర్చు చేస్తున్నావు.
5 రూపాయలకి ఏడుకు వస్తుంది ఇప్పుడు? ఉల్లిగడ్డ రాదు.
5 రూపాయలకి ఏం వస్తుంది?
అవును.
బాగుంది,
మళ్ళీ కడపర భోజనం అంటే ఎంత పుణ్యం.
బాగుంది. భోజనం బాగుంది.
నీరు పెరుగు 10 రూపాయలు ప్యాకెట్ అది.
మన చంద్రబాబు నాయుడు సార్, అవును, చంద్రబాబు నాయుడు సార్ మనం మంచి పని చేసినట్లే కదా.
చేసినాడు అన్న,
మంచి పని సార్ ఇది,
లోకేష్ సార్ కానీ పవన్ కళ్యాణ్ సార్
మంచి పని
మంచి పని, మంచి పని సార్.
కానీ
మంచి పని చేసినాడు.
ఆపోజిట్ పార్టీ కూడా మంచి పని అనుకుంటాడు ఇది.
ఆపోజిట్ పార్టీ వాళ్ళు కూడా
మంచి పని అంటే బాగా అన్ని మేము అందరూ వచ్చినా కూడా ఎవరు వచ్చినా కూడా అన్నం
మంచి పని అంటాడు ఇది. ఇది ఎవరన్నా కదా.
అవును, క్వాలిటీ అంతా బాగుంది కదా.
బాగుంది, బాగుందన్న, బాగుందన్న.
క్వాలిటీ ఏం బాగుంది, క్వాలిటీ ఆడ చెడగొట్టలేదు కదా.
లేదు బాగుందన్న. డైలీ పని ఈడే పనికి వస్తాము, ఈడే వస్తాము, ఈడే తింటాము, ఈడే పోతాము.
వీడియో వస్తారా? ఇంతకు ముందు మీరు ఇట్లా భోజనం చేయాలంటే ఎంత ఖర్చు పెడుతుంటారు?
70 రూపాయలు ఖర్చు
70 రూపాయలు ఖర్చు పెడుతుంటారు.
70 రూపాయలు సార్.
అంటే మొత్తం 150 రూపాయలు ఖర్చు అవుతుంది పొద్దున్న.
డైలీ 150 రూపాయలు ఖర్చు అవుతుండే.
డైలీ 150 రూపాయలు.
నువ్వు సంపాదించేది ఎంత?
డైలీ ఎంత 450 సంపాదిస్తే 150 పోతే ఇంకేముంది,
450 సంపాదిస్తే 150 రూపాయలు వేస్ట్ అవుతుండే.
ఈడే అయిపోతుంది.
ఇప్పుడు కేవలము 10 రూపాయలు అయిపోతుంది.
అంతే. 10 కాకపోతే 15 రూపాయలు ఏదైనా మనస్ఫూర్తిగా తినిపోతాం.
మనస్ఫూర్తి తినిపోతారు కదా. పొద్దున 5 రూపాయలు, మధ్యాహ్నం 5 రూపాయలు,
మధ్యాహ్నం 5 రూపాయలు, 5
అంతే.
సాయంత్రం 5 రూపాయలు, 15 రూపాయలతోనే మొత్తం కడుపు నిండా 3 పూట్ల.
రూపాయలు, 15 రూపాయలు
అవునండి, బాగుంది.
మా చంద్రబాబు నాయుడు సార్ మనకి మంచి పని చేసినట్లే.
చేసినట్లు చేసినట్లు మంచి పని,
మంచి మంచి పని ఏమైనా యా సరైనా కూడా ఇప్పుడు ఉండే బీదోళ్ళకంతా మంచి పనే చేసినాడు.
లోకేష్ సార్ కానీ పవన్ కళ్యాణ్ సార్ కానీ కానీ.
మంచి పని ఇది.
కానీ ఈ అన్నం మంచి భోజనం అయితే బాగుంది.
ఇప్పుడు హాస్పిటల్లో సద్దులు తీసుకోవాలంటే అన్ని ఇబ్బందులు,
రైట్,
ఇప్పుడు
అవును.
హోటల్లో తినాలంటే చాలా ఇంత మంచి పని సార్ ఇది.
ఎన్టీఆర్ కళ ఇది. ప్రతి ఒక్కరు కూడా మూడు
డైలీ లీడర్ మీదే. ఓకే. స్టూడెంటా మీరు?
చూడండి Degree ఎస్విజిఎల్ డిగ్రీ
ఏం చదువుతున్నావు? degree? డిగ్రీనా? ఫస్ట్ ఇయరా, సెకండ్ ఇయర్, థర్డ్ ఇయరా?
First year.
First year. ఇంతకుముందు అన్న క్యాంటీన్ లేనప్పుడు భోజనం యాడ్ చేస్తుంటే
బయట
బయట అంటే హోటల్లోనా?
హోటల్ 70 రూపాయలు.
ఎంత ఖర్చు పెట్టుంటుంది? 70 రూపాయలు ఒక భోజనము. ఇంతకుముందు కాలేజీకి వచ్చినప్పుడు 70 రూపాయలు భోజనము, ఇప్పుడు 5 రూపాయలు.
ఇప్పుడు 5 రూపాయలు.
అంటే ఇంకెంత మిగిలినట్లు నీకు?
70 రూపాయలు, 65 రూపాయలు
65 రూపాయలు మిగిలినట్లే. మరి అన్న క్యాంటీన్ వల్ల మనకి ఉపయోగపడినట్లన్నా కదా?
ఉపయోగపడినట్టు.
కదా కదా. మనకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు సార్కి, మన అమిలినేని సురేంద్ర బాబు సార్ గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి మనము కంపల్సరీ ధన్యవాదాలు తెలియాల్సిందే కదా. ధన్యవాదాలు తెలియజేయాల్సిందే. డైలీ ఇక్కడే భోజనం చేస్తావా? క్వాలిటీ ఎట్లుంది? అన్నం కానీ పప్పు కానీ రసం కానీ క్వాలిటీ బాగుంది?
బాగుంది సార్, క్వాలిటీ బాగుంది.
కడుపు నిండా పెడుతున్నారు, క్వాలిటీ బాగుంది.
అవును సార్, క్వాలిటీ బాగుంది.
చేస్తారక్క?
తింటావా బాబా?
హాస్పిటల్కి వచ్చినారు సార్. ఎట్లుంది అక్క భోజనం? బాగుందా? ఇంతకు ముందు హాస్పిటల్కి ఎప్పుడైనా వచ్చినప్పుడు బయట తింటుంటారు కదా, బయట ఎంత పెడుతుంటారు అక్క బయట? 60 రూపాయలు డబ్బులు పెడుతుంటారు. అదే 60 రూపాయలు డబ్బులు, 60 రూపాయలు 70 రూపాయలు పెడుతుంటారు కదా, ఆ భోజనానికి ఈ భోజనానికి ఏమైనా డిఫరెన్స్ ఉందా? ఇది బాగుందా? 5 రూపాయలకి భోజనం బాగుంది. అదే మా కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు సార్ గారు వచ్చిన వెంటనే, గెలిచిన వెంటనే చంద్రబాబు నాయుడు సార్తో మాట్లాడి, చంద్రబాబు నాయుడు సార్ కూడా పేదలకు 5 రూపాయలకి భోజనం చేయాలనే ఉద్దేశంతో అప్పుడు అన్న క్యాంటీన్లు ప్రారంభించిండే. జగన్మోహన్ రెడ్డి తీసేసాను మొత్తము.
మంచి పరిస్థితి సార్ ఇది.
ఇది మంచి పనే కదా. సరే, అదే క్వాలిటీ ఎట్లుండదు అక్క? అన్నం కానీ, పప్పు కానీ, చారు కానీ, ఊరగాయ కానీ అన్నీ బాగున్నాయి కదా.